Welcome to True9 News. గురుకుల పాఠశాలలో అవుట్సోర్సింగ్ అధ్యాపకులు, ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, సంబంధిత రాష్ట్ర ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి వారి నాణ్యమైన డిమాండ్లను తక్షణమే నెరవేర్చాలని సమ్మెలో ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులకు పాఠశాల ప్రిన్సిపాల్స్ జారీ చేసిన షోకేస్ నోటీసులను తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి డిమాండ్ చేశారు. గత నెల 16వ తారీఖు నుండి నేటికి 24 రోజులుగా గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులుగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న నిరాహార దీక్షకు మద్దతు పలుకుతూ పాడేరు ఐటీడీఏ బయట నిరాహారలో పాల్గొన్న పాచిపెంట శాంతకుమారి నిరాహార దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ పాఠశాల ప్రిన్సిపాళ్లు సమ్మెలో ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులపై షోకేజ్ నోటీసులు జారీ చేయడం దురదృష్టకరమని ఈ షోకేజ్ నోటీసులపై చాలా విమర్శలు గుప్పించారు. అదే సందర్భంలో ఆ షోకేజ్ నోటీసులను ఆమె మరియు కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఐటీడీఏ ఎదుట దగ్ధం చేశారు.
షోకస్ నోటీసు రద్దు చేయాలి. ప్రిన్సిపాల్ మీద SC ST atrocity నమోదు చేయాలి. Down down principals, down down principals. ఈరోజు కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కూటమి మొండి వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. గురుకుల ఉపాధ్యాయుల సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలి. గురుకుల ఉపాధ్యాయుల పరిష్కారం తక్షణం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. షోకస్ నోటీస్ ఇచ్చిన ప్రిన్సిపల్ SC ST case నమోదు చేయాలి. గురుకుల ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. షోకస్ నోటీస్ వెంటనే వెనక్కి తీసుకోవాలి. షోకస్ నోటీస్ ఇచ్చిన SC ST atrocity నమోదు చేస్తాం. ప్రిన్సిపాల్స్కి నమోదు చేస్తాం. SC ST atrocity case నమోదు చేస్తాం. ఉపాధ్యాయుల ఐక్యత.
వెంటనే పరిష్కారం చేయాలి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు సిఆర్టీకి మార్పు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇప్పుడు పెట్టాలి, పెట్టాలి.